ఏంటి అటుకులు చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవైతే అటుకులతో చేసిన మురుకులండి. ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే ఒక కప్పు అటుకులతో మురుకులు అయితే చేద్దాం అనుకుంటున్నాను అండి. మురుకులు, చక్లీలు ఇలా డిఫరెంట్ టైప్స్ అంటారు. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మురుకులు కూడా ఉన్నాయండి. చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అటుకులతో మురుకులు ఎలా చేయాలైతే చూసేద్దాం పదండి. అటుకులతో మురుకులు అయితే ఎలా చేయాలో అయితే చూసేద్దామండి. ఒక కప్పు అటుకులు అయితే తీసుకోవాలి. అలానే బియ్యపు రవ్వ అండి, ఇదైతే పిండి కాదు, బియ్యపు రవ్వ. అలానే పప్పులండి, పుట్నాలు అంటారు, ఇవి ఒక కప్పు. అలానే తగినంత ఉప్పు, కారం, అలానే జీలకర్ర అండి. ఇదైతే వాము. వాము అయితే జీర్ణం కావడానికి చాలా బాగా పనిచేస్తుందండి. చాలా టేస్టీగా ఉండే అటుకులతో మురుకులు అయితే ఇప్పుడు చూసేద్దాం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. ఫస్ట్ ఈ అటుకులను అయితే మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పొడి అయితే చేసేసుకోవాలండి. చూసారు ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనమైతే ఒక బౌల్ తీసుకొని ఇలా ఇలా ఇది జల్లెడ పట్టాలండి. అప్పుడైతే నైస్గా వచ్చేస్తుంది కింద. దీంట్లో ఏదైనా డస్ట్ ఏదైనా ఉన్నా కూడా చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే ఇలా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా జల్లెడ పట్టుకొని అయితే ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు అదేవిధంగా ఈ బియ్యపు రవ్వ కూడా వేసేద్దాము. మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే అదే మిక్సీ జార్లో ఈ పప్పుల పొడి కూడా వేసేసుకోవాలండి. పప్పులు ఉన్నాయి కదా, ఇప్పుడైతే ఇవి కూడా గ్రౌండ్ చేసుకోండి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాక పప్పుల పొడి అవుతుంది కదా, ఈ పప్పుల పొడిని కూడా జల్లెడ చేసుకోవాలి. జల్లెడ పడితే మెత్తగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, పప్పులు ఇలా గ్రైండ్ చేసుకుంటే పప్పుల పిండి అయితే అయింది. ఇప్పుడు దీన్ని కూడా జల్లెడ పట్టేసుకోవాలి మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని ఇది ఒక్కటే వేసేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే మురుకులు చాలా సాఫ్ట్గా క్రిస్పీగాను ఉంటాయండి. ఇప్పుడైతే ఇందులోనే మొత్తం జీలకర్ర, వాము, ఉప్పు ఇవన్నీ అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము ఫస్ట్. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఆయిల్ అయితే మొత్తం కలిసేట్టు కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ అయితే వేసుకొని ఇప్పుడు ఇది సాఫ్ట్గా చక్లీల పిండి ఎలా అయితే చేసుకుంటామో అలా అయితే చేసేసుకోవాలి. కలుపుకోవాలండి బాగా. చూడండి ఫ్రెండ్స్, ఈ అటుకులతో చేసిన మురుకులు అయితే చాలా చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగాను పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్ అండి ఇదైతే. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మురుకులు అయితే చేశానండి. అలానే క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి, అలా ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇంకొద్దిగా వాటర్ అయితే పడుతుంది. సాఫ్ట్గా అయితే తడుపుకొని చక్లీలాగా ఒత్తేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైం స్నాక్ లాగా పిల్లలకి తలా ఒకటి ఇచ్చారంటే, ఇప్పుడైతే హాలిడేస్ కదండి పిల్లలకి, ఇలా ఏదో ఒకటి ఇంట్లో ఉండే వాటితోనే చేసి పెడితే పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. బయట కొనే దానికంటే ఇంట్లో చేయడం అయితే చాలా ఉత్తమమని అంటున్నా అండి నేనైతే. బయట ఎక్కడెక్కడో ఏది ఆయిల్ యూజ్ చేస్తారో తెలియదు కదా మనకైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్లీల పిండిలాగా చేసుకున్నాం కదా, ఇదైతే ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టుకున్నామంటే త్వర త్వరగా చక్లీలు అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నా అండి. కళాయిలో చిన్న మంట మీద అయితే పెట్టేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే చక్లీలు చేసేది ఇందులో అయితే వేసేసి ఇప్పుడు చేసేసుకుందాము. చూడండి, పిండి అయితే కొద్దిగా నానింది కదా.
చూడండి ఫ్రెండ్స్, దీనికైతే ఇలా ఆయిల్ అయితే రాసుకున్నామంటే మొత్తం అయితే అంటుకోకుండా సాఫ్ట్గా వచ్చేస్తాయి మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండిని అయితే ఇలా తీసుకొని మొత్తం అయితే ఇలా పెట్టేసుకొని టైట్ చేసుకోవడమే. ఇలా అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇలా టైట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే చక్లీ అయితే తీపేసుకోవడమే. ఇక్కడ ఆయిల్ కూడా చిన్న మంట మీద వేడవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా మురుకులు అయితే చేసేసుకోవడమే అండి. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా మురుకులు చేసి పెట్టారంటే లోట్టలు వేసుకొని తింటారండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఎప్పుడు దాని మీద ఇప్పుడైతే దీని మీద వేసి చక్లీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చిన్న వంట మీద అయితే పెట్టాం కదా, ఇప్పుడైతే ఇలా వేసేద్దాము ఒక్కొక్కటిగా.
1, 2, 4, 5, 5, 2,
ఈ మురుకులు అయితే 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతాయండి.
1, 2, 3, 1, 2, 4, 5, 6, 7, 8, 9,
చాలా ఈజీగా చేసుకునే మురుకులండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చిన్న చిన్నగా ఇలా చేసుకున్నారంటే
10. చాలు.
చూడండి, త్వరగా అయితే త్వరగా వేగిపోతాయి ఇవి. క్రిస్పీగాను చాలా బాగుంటాయి. చూసారా ఫ్రెండ్స్, చిన్న మంట మీద అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, క్రిస్పీ క్రిస్పీగాను చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే వేసేద్దాము. నిదానంగా వేసుకోవాలండి, విరిగిపోతాయి. చూడండి, రౌండ్గా అయితే వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, అస్సలు ఆయిల్ అయితే పట్టేసుకోవు, అంత క్రిస్పీగాను చాలా చాలా బాగున్నాయండి. పిల్లలైతే వద్దనకుండా తినేస్తారు.
అండి అటుకులతో మురుకులు అయితే రెడీ. ఫ్రెండ్స్, అటుకులతో మురుకులు అయితే రెడీ అయ్యాయి. చూసారా, క్రిస్పీగాను చాలా కరకరలాడే మురుకులు అయితే రెడీ. ఇవి ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అటుకులతో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే మురుకులు అయితే రెడీ అయిపోయాయి. ఇన్స్టెంట్గా చాలా బాగా చేసుకోవచ్చండి, త్వరగా కూడా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్ అండి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్లీలు అయితే చేసి పెట్టారనుకోండి, చక్కగా పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేది మాత్రం చేయండి friends. Bye friends, thanks for watching.